Hi hello welcome to my channel. Today చాలా సింపుల్గా టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో వెజ్ నూడిల్స్ని చేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాంటి ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో 1.5 లీటర్ వాటర్ వేసేసుకొని అలాగే 1 spoon salt, 2 tablespoons oil వేసేసుకొని అవి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ noodles వేసేసుకోండి. ఈ noodles వాడండి, చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఓకేనా? ఇలా మరుగుతున్నప్పుడు వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే అట్లనే వేసేసుకోండి, కొంచెం సన్నగా రావాలంటే తుంచైనా వేసేసుకోండి. ఓకేనా? ఇలా వేసేసుకున్నాక లోపలికి ఒత్తుకుంటూ కలిపేసుకోవాలి. అవి కొంచెం బాగా బాయిల్ అయినాక ఇంకా వాటర్ని సపరేట్ చేసేసుకోవాలి. మళ్ళీ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక కడాయి పెట్టి కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి అండ్ గ్రీన్ చిల్లీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్, క్యాబేజ్ వేసేసుకొని ఇలా కలుపుతున్నప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉండాలి. ఒక 2 మినిట్స్ కలిపేసుకొని తర్వాత రెడ్ చిల్లీ సాస్ వేసేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. తర్వాత green chilli sauce 1 tablespoon, soya sauce 1 tablespoon and sauce 1 tablespoon వేసేసుకొని ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది అంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న noodles ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1.5 spoon pepper powder and 1.5 spoon red chilli powder వేసేసుకోవాలి. మీకు స్పైసీనెస్ కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకోండి, వద్దు అనుకుంటే వేసేసుకోవద్దు. ఇంకా అంతే, సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కోసం ఒక లైక్ చేయండి.